TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు సుమా.
కరీంనగర్ మానేరు జలాశయం కట్టను ఆనుకొని ఉన్న తమ పట్టా భూమిని అన్యాక్రాంతం చేసేందుకు ఎస్ఆర్ఎస్పీ అధికారులు కబ్జాదారులతో కుమ్మక్కై తమను ఇబ్బందికి గురి చేస్తున్నారని బాధితుడు మాధవరపు సునీల్ రావు ఆరోపించారు. కరీంనగర్లో మీడియా సమావేశంలో తమ ఆవేదన వెలిబుచ్చారు. NOC ఇవ్వకుండా కాలయాపన చేస్తూ విలువైన తమ పట్టా భూమిని అన్యాక్రాంతం చేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ప్రభుత్వానికి అవసరమైతే తమకు నష్టపరిహారం చెల్లిస్తే భూమిని అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఎనభై ఆ ప్రాంతంలో survey number nine fifty four Karimnagar, అందులో భూమి కొన్నాము. అయితే గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు కోసమని, తర్వాత కట్ట కోసమని రెండు భాగాలుగా కొంత భూమిని అక్వైర్ చేశారు. అది చేయగా మా పట్టా భూమి రోడ్డు మధ్య, కట్ట మధ్య పట్టా భూమి ముప్పై ఎనిమిది గుంటల భూమి మిగిలిపోయింది. అయితే ఇంతట్లో మాకు వార్తలు ఏమొచ్చినాయి అంటే రకరకాల వాళ్ళు దాన్ని వేరే వాళ్ళకు అమ్మడం, రిజిస్ట్రేషన్లు చేయడం, ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి. నా వయస్సు ఎనభై రెండు సంవత్సరాలు. నా వయస్సు రీత్యా తర్వాత ఆ ఎక్కువ తిరుగుతుంటాను, వేరే యుఎస్ఏ కానీ వేరే అటు ఇటు ట్రావెల్ చేస్తుంటాను. ఆ దానివల్ల నేను సునీల్ రావు గారిని నా జీపీఏగా నియమించుకున్నాను. సునీల్ రావు గారు ఈ ఇష్యూ, ఈ కేసు ఇదంతా నా కోసం హ్యాండిల్ చేస్తున్నారు. దయచేసి ఆయన చెప్పే విషయాలన్నీ జాగ్రత్తగా వినండి, మాకు న్యాయం చేసే ఆలోచన చేయండి. మీరు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మూడవ భాగం executive, just judicial and media చాలా ఇంపార్టెంట్ పాత్ర మీది. న్యాయం చేయాలి ఎవరికైనా. సునీల్ రావు గారు ఇప్పుడు డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు వివరిస్తారు.
Elect print and electronic media మిత్రులందరికీ నమస్కారం. నేను మా పెద్దనాన్న గారు చెప్పినట్టు తనకు జీపీ హోల్డర్ గా నేను పేరు మాధవరం సునీల్. మొట్టమొదటగా పెద్దనాన్న భూమిని నైన్టీన్ ఎయిటీలో పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసింది యాదవుల భూమి. అది nine fifty four survey number Karimnagar Kattarampur శివార్లో కరీంనగర్ లొకాలిటీలో ఉంది. ఆ భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ల్యాండ్ అక్వైర్ అయిన తదుపరి అంటే డ్యామ్ కట్టకు అవార్డు నెంబర్ టెన్ ద్వారా డ్యామ్ కట్టకు ఎకరా పదిహేను గుంటలు అవార్డు అయింది. తర్వాత రోడ్కి ఎకరా ఇరవై నాలుగు గుంటలు అవార్డు నెంబర్ ఫార్టీ టూ ద్వారా అవార్డు ఇవ్వడం జరిగింది.
కట్టకు మధ్యలో, కట్టకు రోడ్డుకు మధ్యలో పట్టా భూమి, కట్టకు రోడ్డు అవతల ఉత్తరం వైపు పట్టా భూమి ఉంది. మీకు ఇచ్చినటువంటి సర్వే మ్యాప్లలో క్లియర్ గా కలర్ పేపర్స్ ఇవ్వడం జరిగింది, సర్వే రిపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. దీనిలో ఎప్పుడైతే పెదనాన్న వాళ్ళు యుఎస్ లోకి వెళ్ళిన తర్వాత తన వయసు రీత్యా నాకు జీపే ఇచ్చిన తర్వాత పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో చూసిన తర్వాత అందులో ఫేక్ రిజిస్ట్రేషన్లు అయినాయి, హద్దులు తప్పుగా చూపించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిసిన తర్వాత అప్పుడు మేము మోకా మీదకి వెళ్ళి మా ల్యాండ్ కు మేము ఫెన్సింగ్ వేయడానికి కోసం ప్రికాస్ట్ వాల్ పెట్టుకోవడం జరిగింది. ఆ ప్రికాస్ట్ వాల్ ను without any notice, without any information ఇవ్వకుండా ఎస్ఆర్ఎస్పి అధికారులు గోడలను కూలగొట్టడం జరిగింది. కూలగొట్టిన తదుపరి మేము గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. గౌరవ న్యాయస్థానం వారి యొక్క పట్టా భూమిలో ఎస్ఆర్ఎస్పి అధికారులకు ఏ విధమైనటువంటి అధికారం లేదు, వాళ్ళు గోడలు ఎందుకు డిమాలిష్ చేసారు అని చెప్పి మాకు ఎంట్రీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది మా యొక్క పట్టా భూమి అని సంబంధిత పత్రాలు, వన్ బి రికార్డులు, పట్టా పాస్బుక్లు, ఒరిజినల్ రికార్డ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఎంట్రీ ఆర్డర్ ఇచ్చినాం. ఈ ఎంట్రీ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఇచ్చిన ప్రతులలో ఉన్నాయి. ఇప్పటి వరకు దీని మీద కౌంటర్ ఫైల్ చేయలేదండి. ఇంతవరకు దీని మీద కౌంటర్ ఫైల్ చేయలేదు. తదుపరి పాత ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అందులో తర్వాత మేము కోర్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఏ సర్వే రిపోర్ట్ చేసినప్పటికీ సర్వేలలో నివేదికలలో తప్పుడు తడకలుగా చూపించినారు. ఫార్టీ టూ అవార్డు కాపీ అనేటువంటి అవార్డు కాపీనే లేకుండా మాయం చేసినారు. ఆ అవార్డు కాపీని మేము తిరిగి సెక్రటరేట్లలో అఫీషియల్ గా డాక్యుమెంట్ సెర్చ్ చేసి తీసుకోవడం జరిగింది. తర్వాత మేము దాన్ని అన్నింటినీ కూడా అప్పుడు గౌరవ సిపి గారు అభిషేక్ మహంతి గారు వచ్చిన తర్వాత మా పెదనాన్న గారు నేను పోయి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక సంవత్సరం పాటు ఎంక్వైరీ చేసి తరోగా దానిలో ఉన్నటువంటి బాధ్యులు ఎవరు, దీనిలో మూలాలు ఏంది అనేది సర్వే మొత్తం ఎంక్వైరీ చేసి తరోగా మొత్తం అధికారులను పన్నెండు మందిని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నెంబర్ మీకు అందరికీ తెలుసు. F I R number one town police station లో F I R number forty six by two thousand twenty five ద్వారా ఏ వన్ నుంచి ఏ థర్టీన్ వరకు పదమూడు మంది మీద కేసులు నమోదు చేసినారు. దానిలో A twelve and A thirteen S R S P officials ని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడానికి కోసం చేస్తే వాళ్ళు గౌరవ న్యాయస్థానాన్ని క్రిమినల్ పిటిషన్ క్వాష్ కోసం వెళ్ళడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసినారు. మిగతా అధికారులు ఎవరైతే పది మంది ఉన్నారో, పదకొండు మంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిమైండ్ చేయడం కూడా జరిగింది. కొందరు నాన్ బెయిలబుల్ యాంటిసిపేటరీ బెయిల్ కూడా తీసుకోవడం జరిగింది. తదుపరి మాకు మేము సర్వే చేసిన తర్వాత మాకు రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ సర్వే రిపోర్ట్లన్నీ మీకు సంబంధించి ఇచ్చినాము. దానిలో అవార్డు ప్రకారంగానే మాకు మిగులు భూమి ఏదైతే ఉందో వాళ్ళు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో అక్వైర్ చేసిన తదుపరే మిగులు భూమి పట్టా భూమి ఏదైతే ఉందో పట్టా భూమిని మేము కొనుగోలు చేయడం జరిగింది.
కొనుగోలు చేసిన తదుపరి ఆ భూమిలో ఉత్తరం వైపు ఎంతైతే భూమి ఉందో ఆ భూమిని అమ్మగా మిగిలిన భూమి దక్షిణం వైపు కట్టకు రోడ్డుకు మధ్యలో పెట్టుకోవడం జరిగింది. ఉజ్వల పార్క్ నుంచి ఇటు దేవుళ్ళపురి వరకు ఉన్నటువంటి రామచంద్రాపూర్ కాలనీ వరకు ఉన్న భూములలో కేవలం మా ఒక్క భూమి మాత్రమే పట్టా భూమి ఉంది కట్టకు రోడ్డుకు మధ్యలో. మిగతా భూమి అంతా ఎస్ఆర్ఎస్పి వారికి సంబంధించిన భూములు. దానిలో కేవలం ప్రైమ్ ల్యాండ్, ప్రైమ్ లొకేషన్, కోట్లాది రూపాయల ప్రాపర్టీ ఉన్నటువంటి మా భూమి మీద కొందరు ప్రత్యర్థులు కన్నేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మా పెద్దనాన్న గారిని మానసికంగా, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి వివిధ పత్రికా ఛానళ్లలో రెండు వేల ఇరవై రెండులలో కరీంనగర్ ద్వారా ఈ కబ్జాలు ఏందని క్యూ న్యూస్ పేపర్ లో కూడా వేయడం జరిగింది. దాని మీద మాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. తర్వాత వాస్తవానికి అన్ని రకాల పేపర్లలో ఇలాంటి పత్రికలు ప్రచురించడం జరిగింది. తర్వాత ఫార్టీ టూ అవార్డు కాపీ ద్వారా మేము సర్వే చేపిస్తే క్లియర్ అవార్డులలో అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు సబ్మిట్ చేస్తాం. మీకు ప్రెస్ కు అందరికి forty two and ten award కాపీలు అవి కూడా మీకు రిలీజ్ చేస్తాం.
అన్న అన్న నమస్తే, నేను ఒక ప్రెస్ మీట్లో ఉన్నా, ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో చేస్తాను.
దానిలో క్లియర్ ఉంది, మేము పట్టాదారు ఎవరైతే ఉన్నారో యాదవుల పట్టా భూమి ఏదైతే ఉందో అది పోగానే మిగిలిన భూమి మేము నైన్టీన్ ఎయిటీలో కొనుక్కున్నాం. అందులో కూడా క్లియర్ గా మెన్షన్ చేసి ఉండడం జరిగింది. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లలో కూడా తదుపరి ఆర్డీఓ గారు లేటెస్ట్ గా ఇచ్చిన నివేదికలో కూడా క్లియర్ గా మోకా మీద మేమే ఉన్నాం, మాదే పట్టా భూమి అని కూడా క్లియర్ చేయడం జరిగింది. దీనికి మొట్టమొదటగా ఎన్ఓసి కోసం మేము ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి ఇది వచ్చిన తర్వాత ఏదైతే సర్వే రిపోర్ట్లు అన్ని వచ్చిన తర్వాత ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదులో రోజున ఇచ్చినాం ఎన్ఓసి కోసం రిక్వెషన్ పెట్టాం. వారు ఏం చేసినారు, ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి వీరే పట్టా భూమి ఉందా, వీరిదేనా పట్టా అని చెప్పి మళ్ళీ వారు లెటర్ రాసినారు. వాళ్ళు ఒకవేళ వస్తే మీకు ఎన్ఓసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని లెటర్ రాసినారు. ఆ లెటర్ ప్రతిని కూడా మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత తదుపరి మళ్ళీ కాలయాపన చేస్తూ వాళ్ళు ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చినారు. రిపోర్ట్ లో క్లియర్ గా పేరు లేదు, బూరుగుపల్లి వెంకటేశ్వరరావు గారు పేరు వారి యొక్క ఎక్స్టెంట్ మెన్షన్ చేయలేదు కాబట్టి మేము ఇవ్వడానికి కుదరదు అని మళ్ళీ కాలయాపనకు మళ్ళీ ఉత్తరం రాసినారు. అలా ఉత్తర ప్రత్యుత్తరాలు ఒక పది పన్నెండు జరిగిన తర్వాత చిట్ట చివరగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తదుపరి ఇవన్నీ మాకు సరైన న్యాయం జరిగింది. ఈ న్యాయంలో భాగంగానే రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆ బ్లెస్సింగ్స్ తోని ఈ విధమైనటువంటి ఉత్తర్వులు రావడం జరిగింది. క్లియర్ గా దీనిలో అన్ని ఇవ్వడం జరిగింది. ఈ మేమే పట్టా బూరుగుపల్లి వెంకటేశ్వరరావుదే భూమి అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నిజమైనటువంటి న్యాయం జరిగింది. జరిగినప్పటికీ దురుద్దేశపూర్వకంగా ఇప్పటికి కూడా ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి అధికారులు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ డిప్యూటీ ఇంజనీర్ కానీ కాలయాపన చేస్తూ తనను మానసికంగా తను ఆల్రెడీ సర్జరీ ఏది సర్జరీ జరిగింది, హార్ట్ సర్జరీ అయినప్పటికీ కూడా తను ఏమాత్రం లెక్క చేయకుండా, ఒక ఎన్ఆర్ఐ లెక్క చూడకుండా, ఒక ఏజ్ కూడా రెస్పెక్ట్ చేయకుండా నానా ఇబ్బందులు పెడుతున్నారు, తిప్పుతా ఉన్నారు, కాలయాపన చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? చదువుకున్న వాళ్లకు, అన్ని రకాల ఉన్నటువంటి మేధావులకు, విద్యావంతులకు ఈ రకమైనటువంటి న్యాయం జరగకపోతే సామాన్య రైతులకు ఏ విధమైన న్యాయం చేస్తారు ఈ అధికారులు?
ఎంతసేపు తిప్పడం, కాలయాపన చేయడం తప్ప ప్రైమ్ ల్యాండ్ మీద దృష్టి, ప్రైమ్ ల్యాండ్ ఎట్లా ఎట్టి పరిస్థితి లోపల కొల్లగొట్టాలి, వేరే వాళ్ళకు అక్కర రాకుండా చేయాలి, లేకపోతే ఇబ్బంది పెట్టాలనేటువంటి దురుద్దేశం కాకపోతే ఏంటి? ఇప్పటికి కూడా ఇంత క్లియర్ గా మీకు ఇచ్చిన లెటర్లలో మీకు ఇచ్చిన లెటర్లలో క్లియర్ గా క్లియర్ గా రాసినారు. ఆర్డీఓ గారు ఇచ్చిన లెటర్ పద్నాలుగు ఏడు రోజు ఇచ్చినారు. వాళ్ళకి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి పదిహేడో తేదీ రోజు ముట్టింది, జూలై నెలలో. ముడితే వాళ్ళు మేము మళ్ళీ వెళ్ళి అడిగితే ఏమంటున్నారంటే లీగల్ ఒపీనియన్ రాసినాం. దేనికోసం లీగల్ ఒపీనియన్ కోసం అంటే మా భూమినే గోడలు కూలగొడతారు, మా భూమినే కబ్జా చేసిండ్రు అంటారు, మా భూమినే వెలుగు పత్రికలలో వివిధ దినపత్రికలలో అది ఎస్ఆర్ఎస్పి భూమి అని చెప్పి ఫ్లెక్సీలు కడతారు. అప్పుడు అప్పుడు ఫ్లెక్సీలు కడితేనే మేము గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. ఇప్పటి వరకు కౌంటర్ వేయకపోగా మళ్ళీ మేము లీగల్ ఒపీనియన్ రాసినాం, మా మీద ఎంట్రీ ఆర్డర్ ఉంది కదా, మేము రెస్పాండెంట్ ఉన్నాం కదా అని అంటే రెస్పాండెంట్ మీకు ఇచ్చిన ప్రతులలో చూడండి, చిట్ట చివరిగా మొన్న ఇరవై ఐదో తేదీ రోజు మేము రాసినాం లీగల్ ఒపీనియన్ అంటున్నారు. దేనికోసం లీగల్ ఒపీనియన్ రాసిండ్రు? మా ప్రభుత్వ భూమి లీగల్ ఒపీనియన్ రాసిండ్రా? ఎంట్రీ ఆర్డర్ దేనికోసం తెచ్చుకున్నాం? మా భూమికి మేము రక్షణ కోసం తెచ్చుకున్నాం తప్ప మీ భూమికి మేము మేము రావట్లేదు కదా. రాకపోగా అది అలా ఉండగా వారు ఏం చేసినారంటే క్లివర్ గా ఎప్పుడైనా మేము వెళ్ళి అడిగితే మేము లీగల్ ఒపీనియన్ రాసినామంటారు. వీళ్ళు ఒక తిరకాసు పెట్టి చాలా లౌక్యంగా రాసినారు. మేధస్సు ఉపయోగించి ఈ లెటర్ రాసింది ఇరవై ఐదో తేదీ, ఆర్డీఓ గారి లెటర్ వాళ్ళకి చేరింది పదిహేడో తేదీ. లేటెస్ట్ లెటర్ పెడతారా, ఓల్డ్ లెటర్ పెట్టి లీగల్ ఒపీనియన్ అడుగుతారా? మీరే న్యాయం చెప్పండి. లేటెస్ట్ లెటర్ పెట్టి లీగల్ ఒపీనియన్ అడుగుతారా, లేదా ఓల్డ్ డేటెడ్ లెటర్ పెట్టి లీగల్ ఒపీనియన్ అడుగుతారా? ఇది కౌన్సిల్ కి రాసే విధానమేనా? ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఒక గెజిటెడ్ అధికారులు చేసేటువంటి పనేనా ఇది? కేవలం ఎస్ఆర్ఎస్పి అధికారులు కేవలం కొందరికి ఒత్తాసు పలుకుతూ నియంత్రిత ధోరణి లోపల చేసేటువంటి విధి విధానాలు. మేము ఇంత ఉన్నత స్థాయిలో ఉండి, ఇంత విద్యావంతులమై ఉండి, విద్యా వ్యవస్థలు నడుపుకుంటూ, వివిధ బిజినెస్ వివిధ రంగాలలో వండుకుంటూ, విదేశాలలో కూడా బిజినెస్ చేసే మేము మమ్మల్ని ఇంత చులకనగా చేస్తూ, ఇంత మర్యాదగా హేళన చేస్తూ, మేము ఆఫీస్కి వెళ్తే మీరే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి మీ మీదనే కేసులు పెడతామని అంటే ప్రెస్ మీడియాను పట్టుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదండి. ఏ రకంగా ఉన్నాం మేము, ఏం పరిస్థితి? మీరే న్యాయం చేయండి. ఈ రోజు ఈ రోజు ఏం చేసినారు? మేము ఎన్ఓసి అడుగుతున్నాం, పైకి అధికారులకు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాము, యాంటీ కరప్షన్ బ్యూరో దృష్టికి కూడా తీసుకుపోతున్నాం. దీని ఉద్దేశం ఏంది అంటే మమ్మల్ని డబ్బులు బ్రైబ్ చేస్తున్నారా, లేదంటే భూమిలో పర్సంటేజ్ అడుగుతారా మీరు? వాళ్ళు ఏది ఇయ్యకపోతే ఏదో రకంగా నానబెట్టి ఇబ్బందులకు గురి చేస్తారా?
ఎందరికి ఎన్ఓసీలు ఇచ్చినారు మీరు? అసలు వాస్తవంగా ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఎన్ఓసీలు ఇచ్చారు? ఎందరికి న్యాయబద్ధంగా ఎన్ఓసీలు ఇచ్చారు? డ్యామ్ కట్టకు రివర్ ఫ్రంట్ కు లెఫ్ట్ వైపు రైట్ వైపు ఎందరికి ఎన్ఓసీలు ఇచ్చారు? ఈ రోజు రాసినారండి ఈనాడులో, ఆనకట్టకు పక్కన నిర్మాణాలు వద్దు అని. Is it right? రాసినప్పుడు అసలు నయం అసలు మీ యొక్క కండక్ట్ సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన దానికి మేము సహకరిస్తాం. రెగ్యులేషన్ ప్రకారంగా డ్యామ్ కట్ట పైన ఎనీ రిటైర్డ్ ఇంజనీర్లు, వీళ్ళు ఒక్కలే ఇంజనీర్లు కాదు కదా, ప్రీవియస్ డ్యామ్ కట్టినప్పటి నుంచి రిటైర్డ్ అయిన అధికారులు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు. అప్పుడు ల్యాండ్ అక్వైజిషన్ చేసినప్పుడు ఈ ల్యాండ్ కూడా అక్వైజిషన్ చేసుకుంటే మేము కొనుక్కునే పోయటం కాదు కదా. నలభై ఏళ్ళకి లేనటువంటి ఈ విధి విధానం ఈ ఇంజనీర్లకే వర్తిస్తుందా? రెగ్యులేషన్ రూల్ అనేది, code of conduct of rule అనేది డ్యామ్ సేఫ్టీ లోపల any dam any state of India మొత్తం కానీ వేరే దేశాలలో కానీ డ్యామ్ కట్ట పైన మీరు ఏది లీగల్ ఒపీనియన్ అడగండి, ఎవరినైనా అడగండి, డ్యామ్ కట్ట పైన ప్రతి పోల్ దగ్గర మేకు ఉంటది. ఆ మేకు నుంచి డ్యామ్ లోపలికి ముప్పై, డ్యామ్ బయట బయటికి ముప్పై మీటర్లు అంటే అటు వంద ఇటు వంద ఫీట్లు ఫీట్ల తదుపరి మాత్రమే దిమ్మలు ఉంటాయి. ఆ దిమ్మల తర్వాత మాత్రమే మా పట్టా భూమి దగ్గర కొట్లాడుతున్నాం తప్ప ప్రభుత్వ భూమో లేదా బఫర్ భూమో మాకు కాదు. ఒకవేళ మేము డ్యామ్ సేఫ్టీకి సహకరిస్తాం, మీరు ఇప్పటికీ అక్వైర్ చేయండి, మీరు రిక్వజిషన్ పెట్టండి కలెక్టర్ గారికి, గవర్నమెంట్కి పెట్టండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా పట్టా భూమి రెవెన్యూ అధికారులు ఇచ్చినప్పుడు, రెవెన్యూ అధికారులు చేసినప్పుడు మా భూమి రిక్వజిషన్ పెట్టండి, వీళ్ళ భూమి మాకు అవసరం ఉంది, ఇది అత్యవసరం, లేదా డ్యామ్ సేఫ్టీ ప్రమాణాలకు ఇబ్బంది అవుతుంది అని అంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వమనండి, రిక్వజిషన్ పెట్టండి ఎస్ఆర్ఎస్పి అఫీషియల్స్, మేము భూమి ఇవ్వడానికి ఉన్నాం, మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వడానికి ఉన్నాం. ఎలా అయితే ఏందండి, మాకు డబ్బులు కావాలి, మా భూమి మీద మా హక్కులు కొట్లాడుతున్నాం తప్ప మేము వేరే కొట్లాడట్లేదు కదా. దానికి ఇంత కాలయాపన చేస్తూ ఇలాంటి పేపర్లలో ప్రచిత మీ రూల్స్ కు రెగ్యులేషన్ మీ ఒక్కరికే ఉండదు కదా. తెలంగాణ రాష్ట్రం మొత్తం, ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అన్ని రాష్ట్రాలలో ఉంటది. కానీ సేఫ్టీ డ్యామ్ అథారిటీ రెగ్యులేషన్ అనేది ఒక్క కేవలం బూరుగుపల్లి వెంకటేశ్వరరావు గారి భూమికో జీపీ హోల్డర్ గా సునీల్ రావు ఉన్నదానికో వర్తిస్తుందా? చెప్పండి, న్యాయం ఇక్కడ రాసినారు. దీని ఈ రోజు పేపర్లో ప్రచురితమైన ప్రకారంగా ఆయన డ్యామ్ కట్ట బయట రెండు వందల ఫీట్లు అంటే అసలు ఏది ఉండదండి ఇక్కడ. ఆ రివర్ కింద నుంచి మా మా ల్యాండ్ పక్కన వాటర్ ట్యాంక్ ఉంది, కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల క్యూసెక్ల వాటర్ ఉంటుంది. మరి అది బఫర్ అది మా కొరకే బఫర్ వస్తుందా? అక్కడ పక్కన పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఉజ్వల పార్క్ ఉంది, ఎంతో ఇండ్లు ఉన్నాయి. ఎక్కడ నుంచి సాక్షి పేపర్ కాంచెలు మొదలుకుంటే ఎన్నెన్నో కేంద్రీయ విద్యాలయాలు ఎన్నో ఉన్నాయండి. ఎవరికి వర్తించినటువంటి రెగ్యులేషన్ దిమ్మల దగ్గర నుంచి మా ఒక్కరికే వర్తిస్తుందా? డ్యామ్ పక్కన మేము ఒక్కలమే ఉన్నామా? అలుగునూరు నుంచి తిమ్మాపూర్ నుంచి ఎంతవరకు ఉంది డ్యామ్ వైడ్ ఏరియా? అక్కడ దిమ్మెలు ఉన్నాయి. మీరు పోదాం పదండి మీడియా మిత్రులందరినీ ఇప్పుడు వెళ్దాం, భోజనం చేసిన తర్వాత మొత్తం చూపిద్దాం. కట్ట మీదకి వెళ్తే కట్ట దిమ్మ తర్వాత భూమి పట్టా భూమే గవర్నమెంట్ భూమే?
గవర్నమెంట్ భూమి అయితే మీరు ఏదైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు. మా పట్టా భూమికి మీరు ఎందుకు అన్యాయం చేద్దామని చూస్తున్నారు? మీ యొక్క అంతర్యం ఏంది అసలు? డబ్బులు బ్రైబ్ చేయడానికా, పర్సంటేజ్ బ్రైబ్ చేయడానికి, కోట్ల రూపాయలు బ్రైబ్ చేయడానికి అడుగుతున్నారు మమ్మల్ని? ఎందుకు నానబెడుతున్నారు? వీళ్ళ మీద ఏసీబీ అధికారులు ఒక మొత్తం చాలా మందిని ఎన్ఓసీ ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి అధికారులు అంటే నేను ఎవరో రెవెన్యూ అధికారులు ఇట్లున్నారు అనుకున్నాం, కానీ ప్రజలలో ఒక తప్పుడు అది సంకేతం ఉంది. కానీ ఎస్ఆర్ఎస్పి అధికారులంత డేంజర్ అనేది ఎవరు లేరు. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రత్యక్షంగా నేను చూస్తున్నా. ఎప్పుడు తిప్పుకోవడమే, ఎప్పుడు ఒక ఏజ్కి రెస్పెక్ట్ ఉండదు. చీఫ్ ఇంజనీర్ కాదండి, అప్పుడున్న సార్ ఎవరైతే శంకర్ సార్ ఉన్నారో అందరికీ చెప్పింది. చెప్తే మేమేం చేయలేమండి అంటారు. ఇందులో ప్రజాప్రతినిధి యొక్క ఎవరైతే ప్రోద్బలం ఉందో దాని ప్రోద్బలంతోనే ఇప్పటికీ కూడా పాత గవర్నమెంట్ ఉన్నటువంటి ఇంజనీర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇప్పటికీ ఆయనే కొనసాగుతూ ఆయనే నానా కాలయాపన చేస్తా ఉంటారు. అంటే ఉన్నది ఉన్నట్టుగా అడగడమే తప్ప మా పట్టా భూమిని మేము అడుగుతున్నాం కానీ మేము కబ్జా కోర్లమా? పేపర్లలో కబ్జా కోర్లుగా చిత్రీకరించడం, ఈ రోజు పేపర్లలో అంటే ఇప్పుడు ఇది ఈ ఎన్ఓసి మేము అడిగినందుకు ఇది ప్రచురించిండ్రా? దేనికోసం ప్రచురించారు ఇది? ఇప్పుడు ఆల్రెడీ ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళు, ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళు, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మరి వాళ్ళన్నీ తీసేస్తారా ఇప్పుడు? అంటే దానికి ఒకటి ఒక నియంత్రణ రేఖ, దానికంటూ పద్ధతులు, నామ్స్ ఉండవు. ఏమనంటే అప్పుడు నేను లేను, ఇప్పుడున్నది నేను చేస్తా అంటావు. అంటే అప్పుడున్న వాళ్ళు ఇంజనీర్లు కాదు, నువ్వు ఒక్కనే కొత్తగా చదివి వచ్చినావా? ఇంజనీరింగ్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఒకటే ఉంటది కదా, రెగ్యులేషన్ రూల్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉంటది కదా. ఎంత అన్యాయం అండి. ఇప్పుడు పత్రికా మిత్రులు అందరికీ చెప్పేది, మా పెద్దనాన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు మీ తండ్రులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. దయచేసి అందరికీ ఒక ముఖ్య గమనిక, ఇలాంటి అన్యాయాలు కనుక ఇట్లే జరుగుతూ పోతే ఇది మీ కుటుంబ సభ్యుల లోపల కూడా రేపు జరిగే ప్రమాదం ఉంటది. కాబట్టి వయసు రీత్యా, పద్ధతుల రీత్యా, చట్టబద్ధంగా ఉన్న రీత్యా, రాజ్యాంగం కల్పించిన రక్షణ రీత్యా కూడా అధికారులు, రెవెన్యూ అధికారులు ఇప్పుడు ఎప్పుడైనా సరే రెవెన్యూ అధికారులు రాసిచ్చిన తదుపరి మాత్రమే ఎప్పుడైనా ల్యాండ్ అక్విజిషన్ కానీ ఎవరు చేస్తారు? రెవెన్యూ ప్లస్ ఇరిగేషన్ కలిపే చేస్తారు. అందులో ఎంత భూమి అవసరం, ఎంత ల్యాండ్ అక్వైర్ కావాలి, ఎంత పోంగా మిగిలిన భూమి పట్టా భూమి ఉంటుంది అనేది ఉంటుంది. ఊరికినే కాలయాపన చూస్తూ అసలు నోటికి ఎంత వస్తే అంత ఊర ఓరల్ గా మాట్లాడమేనా? దానికంటూ ఒక పద్ధతి ఉండదా? ఏదో టెన్ హెచ్ అంటారు. అసలు ఎప్పుడైనా సరే మీరు ఎవరినైనా అధికారులు అడగండి, హైడ్రా అధికారులకు రాయండి మీరు, మాది పట్టా భూమా బఫర్ భూమా తెలుస్తుంది మీకు. ఇంత అన్యాయం అండి? మా ప్రైమ్ ల్యాండ్ కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని అక్కర రాకుండా అన్యాయక్రాంతం చేద్దాం లేదా పనికి రాకుండా చేద్దాం అనే దురుద్దేశం కాకపోతే ఏందండి ఇది? ఇంతకన్నా ఏమైనా చర్య ఏమైనా ఉంటుందా తెలంగాణలో? కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ప్రజాపాలనలో కూడా ఇట్లాంటి దౌర్భాగ్యమైన అధికారులు ఉంటే ఏం చేయాలి మనం? మీరే ఆలోచించండి. దయచేసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం. ఇలాంటి వార్తలు రాసినప్పుడు ఖచ్చితంగా అధికారులను వాస్తవాలు రాయమని చెప్పండి.
ఇప్పుడు కేవలం the projection ఏంది, మాది ఉన్నది కాబట్టి ఇప్పుడు మేము ఎన్ఓసి మీద ప్రెషర్ చేస్తున్నాం కాబట్టి ఇట్లాంటి చర్యలు రాసి పబ్లిక్ లోపల మమ్మల్ని ఇది ఇది ఈ భూమి లోపల ఏం కట్టడానికి లేదు, మమ్మల్ని అమ్ముకోకుండా ఏం చేయకుండా చేయడం అన్నట్టే కదా దీని ఉద్దేశం ఏంది. కాబట్టి పత్రికా మిత్రులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మీరు దయచేసి దీని మీద ఆర్టికల్ రాయండి, రాసి న్యాయం చేయండి. కలెక్టర్ గారిని కానివ్వండి, సంబంధిత అఫీషియల్స్ విభాగాలను కానీ, ఈఎన్సీలు కానీ అడగండి. మేము అడుగుతున్నాం డ్యామ్ సేఫ్టీకి వాళ్ళు కాదండి, డ్యామ్ సేఫ్టీకి వాళ్ళు కేర్ టేకర్లు మాత్రమే. ఇవాళ ఉంటారు, రేపు ఇంకో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతారు. మేము ఎప్పటికదా భూమి కాడ ఉండేది, మాకు ఉంటుందా? రేపు కట్టుకుంటే మాకు ఇబ్బంది కదా, మేము అమ్ముకున్నా మాకు ఇబ్బంది కదా. అలాంటప్పుడు మేము ఏమంటున్నాం, మీకు ఇప్పటికి కూడా ఉండేది ఉంటే మా భూమి అవసరం పట్టా భూమి అని కనుక అనిపిస్తే మేము ఇప్పటికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వానికి. ల్యాండ్ రిక్వేషన్ పెట్టండి, అక్వేషన్ కు ల్యాండ్ అక్వేషన్ కు రిక్వేషన్ పెట్టండి, పెట్టి న్యాయం చేయండి. అది నువ్వు డ్యామ్ సేఫ్టీకి చేస్తే. ఇప్పుడు మిగతా భూములన్నీ సైడ్ కు ప్రభుత్వ భూములు ఉన్నాయండి, అందులో దేవాలయాలు నిర్మించవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు ఎక్సెట్రా. అదే మాకు సంబంధం లేదు, నన్ ఆఫ్ the business కదా. మేమేమంటున్నాం, అక్కడ మా పట్టా భూమి మా ఒక్కరిది మాత్రమే ఉంది, దాని మీద మేము కొట్లాడుతున్నాం. కేవలం ఎన్ఓసీలు అనేటివి మా ఒక్కరికే ఇచ్చిర్రా, ఇట్లా ఎన్నిసార్లు పేపర్లు రాసిరా? మరి ఏ ఒక్కరికి ఎందరికి ప్రజాప్రతినిధులకు ఎన్ఓసీలు ఇచ్చారు? బఫర్ జోన్ ఉన్నటువంటి వాటిని ఎన్నిటికి ఇచ్చారు? కుంట భూములలో ఉన్నటువంటి వాటికి ఎన్నిటికి ఇచ్చారు? Maneru river front left flank right flank ఉన్నటువంటి వాటికి ఎన్నిటికి ఇచ్చిండ్రు? మీరందరూ కూడా ప్రశ్నించే గొంతుకులు, ప్రశ్నించకపోతే ఎవడు ప్రజాస్వామ్యం ఏం చేయలేడు అనుకుంటాడు. కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి ఇలాంటి అన్యాయం చేసేటువంటి అధికారులను, టైం పాస్ చేసే అధికారులను వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, సరైన విధంగా న్యాయం చేయాలని అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తాం. Thank you. ఓకేనా? ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, నేను క్లారిటీగా సమాధానం చెప్తాను దీని మీద. కమిషనర్ కూడా రాయొచ్చు, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. అంటే మేము మేము కూడా అందరికీ సాయం చేసే గుణం మా పెద్దనాన్న అందరికీ చారిటీస్లకు అన్నిటికీ ఇస్తా ఉంటాం. అలాంటిది డ్యామ్ సేఫ్టీకి రెగ్యులేషన్ సహకరించాలని ఎందుకు అనుకుంటాం? ఇప్పటికి అడగండి, రిక్వేషన్ పెట్టమని అది అడుగుతున్నాం మేము.